హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే స్పేది చేపలు అయితే మచ్చిపూసి చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే నీట్గా వాష్ చేసుకొని ఈ పక్క ఆ పక్క 3 డాట్స్ పెట్టాను అనమాట, 2 సైడ్స్. తర్వాత మసాలా అయితే బాగా పట్టించేసాను అనమాట. ఎందుకంటే ఆనియన్ ఆషు అయితే లోపల పెడతాను, అందుకని 2 సైడ్ ముందే బాగా మసాలా పట్టించిన తర్వాత ఆనియన్ ఆషు అనేది లోపల పెట్టేసి దారంతో నీట్గా చుట్టేసాను అనమాట 2 సైడు. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అది బయటికి రాకుండా ఉంటుంది అనమాట. తర్వాత అయితే జితేరు తీసుకొని ఆయిల్ వేసి దానిలోనే ఆనియను, స్ప్రింగ్ ఆనియను, తర్వాత క్యాప్సికము, టమోటాలు, చెక్క లవంగాలు, అల్లం పేస్టు, ఎండు లెమను అన్నీ వేసి బాగా వేయించుకున్నాను అనమాట. దాంట్లోనే ధనియాల పొడి, మిరప్పొడి, ఫిష్ మసాలా, తగినంత సాల్ట్, మ్యాగీ ట్యాబ్లెట్ ఒకటి అన్నీ వేసి బాగా వేయించుకున్నాను. కొత్తిమీర కూడా దాంట్లో వేసుకొని బాగా వేయించుకున్నాను అనమాట. పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆ స్మెల్ అనేది మనకు బాగా కనిపిస్తుంది అనమాట. తర్వాత వాటర్ వేసి వాటర్ బాగా మరిగిన తర్వాత రైస్ వేసాను అనమాట. ఆ రైస్ వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత చూస్తే బాగా దగ్గర పడిపోతుంది. మనం ఊరికే కలబెట్టకూడదు అనమాట. తర్వాత పైన ఆషు వేసి కలర్ వేసాను అనమాట. ఇంకా అట్లనే ఒక 10 మినిట్స్ వదిలేసా సిమ్లో పెట్టి. తర్వాత అయితే ఫిష్ అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. 2 సైడ్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేవాగా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే నేను ప్లేట్లో తీసుకొని దానిపైన చేపలు వేసి ఆషు కొత్తిమీర వేసాను అనమాట. చాలా కలర్ఫుల్, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. Thank you for watching.